August 29, 2022 Assam Noonmati police స్టేషన్లో పోలీసులు తమ తమ పనుల్లో బిజీగా ఉన్నారు. కొంతమంది పోలీసులు డ్యూటీ అసైన్మెంట్లు అయిపోవడంతో పెట్రోలింగ్కి వెళ్ళడానికి రెడీ అయ్యారు. ఆ పక్కనే ఓ లేడీ కానిస్టేబుల్ కూడా ఉంది. అప్పుడే ఓ 30 ఏళ్ల వయసున్న మహిళ పోలీస్ స్టేషన్కి వచ్చింది. వస్తూ వస్తూనే ఏడుస్తూ ఉంది. వెంటనే ఆ లేడీ కానిస్టేబుల్ రిసీవ్ చేసుకుని ఓ పక్కన ఓ చైర్లో కూర్చోబెట్టింది. కాసేపు ఓదార్చి, ఏం జరిగిందమ్మా, ఎవరికైనా ఏమైనా అయిందా అని అడిగింది. అప్పుడే తన పేరుతో సహా ఏం జరిగిందో చెప్పింది. తన పేరు వందన అని, తన భర్త అమరేంద్ర అలాగే అత్తయ్య శంకరీదేవి కనిపించడం లేదని ఏడుస్తూ చెప్పింది. మరి ఎప్పటి నుంచి కనిపించడం లేదని పోలీసులు క్వశ్చన్ చేశారు. 7 నెలలుగా వారి ఇంటికే రాలేదని, ఎలాగైనా వారిని కనిపెట్టాలంటూ కన్నీళ్లు పెట్టుకుంది. 7 నెలలుగా వారు కనిపించకపోతే అప్పుడే రాకుండా ఇప్పుడెందుకు వచ్చావని పోలీసులు అడిగారు. మా మధ్య చిన్న చిన్న గొడవలున్నాయి సార్, నా మీద కోపంతో వెళ్ళిపోయారు. ఎంత కోపమన్నా 2-3 రోజుల్లో వచ్చేస్తారులే అనుకున్నాను. కానీ వారాలు గడిచిపోయినా సరే రాకపోయేసరికి నాకు కూడా కోపం వచ్చింది. కానీ ఇలా నెలలు గడుస్తున్నా కూడా రాకపోయేసరికి నన్ను వదిలేసి వెళ్ళిపోయారేమో అనిపిస్తోంది. ఒక్కదాన్నే ఉండటం నాకు చాలా నరకంగా ఉంది సార్ అంటూ సిఐ ముందు తన కష్టాన్ని చెప్పుకుంది వందన. సరే, నువ్వేమీ బాధపడద్దు, మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం. మీ ఆధార్ కార్డు, వారి ఆధార్ కార్డులు, అలాగే నీ ఫోన్ నంబర్, వారి ఫోన్ నంబర్లు ఇచ్చి వెళ్ళమన్నారు. అప్పుడే మరో విషయాన్ని చెప్పింది. వారిద్దరూ కూడా ఫోన్లు ఇంట్లోనే పెట్టి వెళ్లారని చెప్పింది వందన. అయినా సరే ఇవ్వమన్నారు. కాల్ డీటెయిల్స్ చెక్ చేస్తే ఏమైనా క్లూ దొరుకుతుందేమో, అవన్నీ రాసిచ్చి వెళ్ళమని చెప్పారు. అలాగే చేసింది వందన. ఇక పోలీసులు కూడా తమ పనుల్లో బిజీగా ఉన్నారు. అలా అలా 2 నెలలు గడిచిపోయింది. అయితే నవంబర్ 21, 2022న ఈ కేసు కొత్త మలుపు తిరిగింది. నిర్మల్ డే అనే వ్యక్తి నూనమతి పోలీస్ స్టేషన్కి వచ్చాడు. కనిపించకుండా పోయిన శంకరీదేవి తన మేనత్త అని చెప్పాడు. ఏమైనా క్లూ దొరికిందా అని అడిగాడు. పోలీసులు కూడా ఎలాంటి క్లూ లేదని చెప్పారు. అప్పుడే మరో విషయాన్ని చెప్పాడు నిర్మల్. మా మేనత్త బ్యాంక్ అకౌంట్ నుంచి నెల నెలా భారీగా డబ్బులు డ్రా చేస్తున్నారు. ఫోన్ చేస్తుంటే వందన ఏవేవో చెబుతోంది. ఒకసారి అత్తయ్య భర్త కనిపించడం లేదని చెబుతోంది. మరోసారి నిన్నటి వరకు ఇక్కడే ఉన్నారంటోంది. మళ్లీ కనిపించకుండా పోయారని చెబుతోంది. మరి అసలు డబ్బులు ఎవరు డ్రా చేస్తున్నారో తెలిస్తే మా అత్తయ్య శంకరీదేవి గురించి తెలుస్తుందని చెప్పాడు నిర్మల్. అతను చెప్పింది వినగానే పోలీసులకు ఒక్కసారిగా అన్ని అనుమానాలు మొదలయ్యాయి. సరే, మీ అత్తయ్య ట్రాన్సాక్షన్స్ గురించి నీకెలా తెలుసంటే, మాది ఫ్యామిలీ బిజినెస్ సార్, నెల నెలా ఆడిటింగ్ చేసేటప్పుడు ఫ్యామిలీ అందరి అకౌంట్లను చూస్తామని చెప్పాడు. నిర్మల ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో శంకరీదేవి అకౌంట్ ఇన్ఫర్మేషన్ తెప్పించుకున్నారు పోలీసులు. అదే ఊరిలో ఉన్న ATM నుంచే డబ్బులు డ్రా చేస్తూ ఉన్నారు. అలా డ్రా చేస్తుంది కూడా ఎవరో కాదు, కోడలు వందన. ఈ విషయంపై వెంటనే పోలీస్ స్టేషన్కి వందనని పిలిపించారు.
అసలు మీ అత్తయ్య ఫోన్, ATM card నీ దగ్గర ఎందుకుంది? ఆమె పిన్ కోడ్ మీకెలా తెలుసు అని గట్టిగానే అడిగారు. అయితే వందన ఏమాత్రం భయపడకుండా, నేను మీకు ఆల్రెడీ చెప్పాను సార్, వారి ఫోన్లు కార్డులు అన్ని ఇంట్లోనే వదిలేసి వెళ్ళిపోయారు. నేను వారిని కాంటాక్ట్ అవ్వకుండా ఉండడం కోసం ఇలా చేశారు. ఇక ATM card గురించి అంటారా, అత్తయ్య కార్డు నేను ఎప్పటి నుంచో యూజ్ చేస్తూ ఉన్నాను. అత్తయ్య గారికి డబ్బులు నేనే డ్రా చేసి తీసుకొచ్చేదాన్ని. అలా పాస్వర్డ్ కూడా నాకు తెలుసు. ఇప్పుడు నా భర్త లేడు, నేను డబ్బుల కోసం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? అందుకే అత్తయ్య అకౌంట్ నుంచి నెలవారీ ఖర్చుల కోసం డబ్బులు డ్రా చేస్తున్నాను అని చాలా క్లియర్గా చెప్పింది. ఇందులో అనుమానించడానికి ఏముంది, మీరు నన్నే అనుమానిస్తున్నారని పోలీసులకే క్వశ్చన్ చేసి వెళ్ళిపోయింది. కానీ పోలీసులకి ఈ వందన మీద ఎక్కడో అనుమానం కలిగింది. ఈలోపు నిర్మల్ని మళ్లీ పిలిచారు. వందన ఎలాంటిదని అడిగారు. సార్, ఆమె పెద్ద కిలాడి, తన బావ మేనత్త మిస్సింగ్ వెనుక ఆమె హస్తం ఉందని పోలీసులకి ఓ చిన్న అనుమానం ఇచ్చాడు. ఇక పోలీసులు కూడా వందనపై కన్నేసి ఉంచారు. అసలు ఆమె ఏం చేస్తోంది, ఎక్కడ ఉంటుంది అని నిఘా పెట్టారు. మఫ్తీలో ఉన్న పోలీసులు దాదాపు వారం పాటు ఆమెను అబ్జర్వ్ చేస్తూ వచ్చారు. ఇంట్లో ఒక్కటే ఉండటం, జిమ్కు వెళ్లడం, తిరిగి రావడం చేస్తూ ఉంది. ఈ జిమ్ విషయం ఏంటా అని ఆరా తీశారు. ఆ జిమ్ లోనే ఈ వందన పనిచేస్తూ ఉంది. ఉదయం సాయంత్రం జిమ్కెళ్ళి వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంట్లో నుంచి బయట కూడా వచ్చేది కాదు. పోలీసులు ఆమె కాల్ డీటెయిల్స్ చూసినా కూడా ఎలాంటి అనుమానం కలగలేదు. దీంతో పోలీసులకి ఏ క్లూ దొరకలేదు. అలా అలా మరో 7 నెలలు గడిచిపోయాయి. సంవత్సరం కూడా మారిపోయింది. 2022 నుండి 23 వచ్చేసింది. పోలీసులు ఈ కేసుని ఇంచు కూడా కదల్చలేకపోయారు. అయితే 14 ఫిబ్రవరి 2023న డైరెక్ట్ గా గౌహతి పోలీస్ కమిషనర్కే ఫిర్యాదు చేసింది వందన. కంప్లైంట్ చేసి 7 నెలలు గడిచిపోయినా ఇప్పటికీ కేసులో ఎలాంటి డెవలప్మెంట్ లేదని చర్యలు తీసుకోవాలని కమిషనర్కి కంప్లైంట్ చేసింది. ఇక కమిషనర్ ఈ నూనామతి పోలీస్ స్టేషన్ పోలీసులపై ఫైర్ అయ్యారు. ఇద్దరు మిస్ అయ్యి 7 నెలలు అవుతున్నా కూడా ఏం కనిపెట్టకుండా ఎలా ఉన్నారంటూ కోపడ్డారు. దీంతో నూనామతి పోలీసుల పరువు పోయింది. ఒక్క దెబ్బకి కేసు మొత్తం మళ్లీ రీఇన్వెస్టిగేట్ చేశారు. సరిగ్గా వారంలో కేసు క్లోజ్ చేసి పడేశారు. అసలు దొంగ ఎవరో కాదు, పోలీసులు కాన్సన్ట్రేషన్ మొత్తం వందన మీద పెట్టారు. తీసుకొచ్చి స్టేషన్లో పడేశారు. నన్నే అనుమానిస్తారా అని మళ్లీ నటించడం మొదలుపెట్టింది వందన. మొసలు కన్నీరు కార్చింది. ఈ వేషాలు చూస్తే నిన్ను తక్కువ అంచనా వేశాం, మాకు మొత్తం తెలిసిపోయింది, నువ్వే చెబుతావా లేక నీ బాయ్ ఫ్రెండ్ని పక్కన కూర్చోబెట్టి తొక్క తీయమంటావా అని పోలీసులు అడిగేసరికి భయపడి నిజం మొత్తం చెప్పేసింది. ఇక ఫ్లాష్ బ్యాక్ లోకి వెళితే ఈ వందన అలాగే అమర్లది లవ్ మ్యారేజ్. పెద్దలు ఒప్పుకోలేదు, అందుకోసం పారిపోయి పెళ్లి చేసుకున్నారు. అయితే వందన పుట్టింటి నుంచి ఎలాంటి సాయం అందేది కాదు. కానీ వీరి కష్టాలు చూసి అత్తయ్య శంకరీదేవి కరిగిపోయింది. వీరికి నెల నెలా డబ్బులు పంపించేది. భర్త అమరేమో చాలా చిన్న జాబ్ చేసేవాడు, ఇంటి రెంట్కి కూడా సరిపోయేది కాదు. దీంతో వందన కూడా ఏదైనా జాబ్ చేయాలనుకుంది. దగ్గరలో ఉన్న జిమ్ సెంటర్కి వెళ్ళింది. అక్కడ ట్రైనర్గా జాయిన్ అయింది. వాస్తవానికి అమర్ అలాగే వందన కలిసింది కూడా ఈ జిమ్లోనే. అక్కడే వారికి పరిచయం ఏర్పడింది. వారి ప్రేమ పెళ్లి వరకు వచ్చింది.
అయితే పెళ్ళైన నాటి నుంచి కూడా మీ ఇంటికి వెళదామని పోరు పెట్టేది వందన. అమర్ మాత్రం మా అమ్మ ఒప్పుకుంటేనే ఇంటికని చెప్పేవాడు. వాళ్ళమ్మని రోజు బ్రతిమలాడేవాడు. కానీ శంకరీదేవి మాత్రం ఒప్పుకునేది కాదు. మీకు కష్టాలేంటో తెలియాలని అప్పుడప్పుడు మాత్రమే డబ్బులు పంపించేది. అలా వందన రోజు జాబ్కి వెళ్తూ ఉండేది. అయితే అదే జిమ్లో ధ్వనిత్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. ఇతను వందన కంటే చిన్నవాడు. ఇంట్లో ఉన్న కష్టాలకు తోడు అమర్ నుండి ప్రేమ కూడా తగ్గిపోయింది. దీంతో ఈ ధ్వనిత్కి దగ్గరైంది వందన. వీరి మధ్య ఉన్న పరిచయం కాస్త ప్రేమగా మారింది. మొదట్లో హోటల్స్ బుక్ చేసుకుని ఎంజాయ్ చేసేవారు. కానీ హోటల్ ఖర్చులకు కూడా వీరి దగ్గర డబ్బు సరిపోయేది కాదు. వందనకొచ్చిన జీతమేమో ఇంట్లో లెక్క చెప్పాల్సి వచ్చేది. అయితే ఈ లోపు అమర్ వాళ్ళ అమ్మని ఒప్పించాడు. దీంతో ఇంటికి మకా మార్చారు. కానీ అప్పటికే ఈ అమర్పై ప్రేమ తగ్గిపోయింది. ధ్వనితో సంబంధాన్ని తెంచుకోలేకపోయింది. అయితే ఓ రోజు అత్తయ్య బంధువుల ఇంటికి వెళ్ళింది. ఆమెతో పాటు అమర్ కూడా వెళ్ళాడు. ఇంట్లో ఒకతే ఉండడంతో ఈ ధ్వనిత్ని పిలిపించుకుంది వందన. అయితే హఠాత్తుగా శంకరీదేవి మధ్యలోనే ఇంటికొచ్చింది. వీళ్ళిద్దరూ ఏకాంతంగా ఇంట్లో ఉండగా చూసింది. అంతే, ఆమె కోపం నశాలానికంటింది. ఆమెను చూసి ధ్వనిత్ వెంటనే వెళ్లిపోయాడు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా శంకరీదేవి అమర్కి ఫోన్ చేసి ఇంటికి పిలిపించింది. అమర్ వచ్చి రావడంతోనే వందనపై చేసుకున్నాడు. ఇష్టం వచ్చినట్టు కొట్టేశాడు. నువ్వు ఇలాంటి దాని అనుకోలేదు, ఇంట్లో నుంచి పంపించేస్తాను, విడాకులు ఇచ్చేస్తానన్నాడు. దీంతో వందన భయపడింది. ఎందుకంటే వందనకి పుట్టింటి వారి నుంచి కూడా సపోర్ట్ లేదు. దీంతో ఏం చేయాలని ఆలోచించింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా సాయంత్రం లోపే ధ్వనితికి మొత్తం విషయం చెప్పేసింది. అతన్ని పిలిపించింది. ఇద్దరిని చంపేద్దాం, ఆస్తి మొత్తం మనకే వస్తోంది, లేదంటే నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తారు, మళ్ళీ మనకు కష్టాలు మొదలవుతాయి, వీళ్ళిద్దరినీ చంపేస్తే మనం హ్యాపీగా ఉండొచ్చు, కొన్నాళ్ల పాటు నువ్వు దూరంగా ఉన్నా కూడా ఆ తర్వాత మనం కలిసి ఉండొచ్చని చెప్పి ఒప్పించింది. దీంతో ధన్విత్ సరేనన్నాడు. ఇక ఆ రోజు రాత్రి ఇంటికొచ్చాడు. అప్పటికే వారి భోజనంలో మత్తు బిళ్ళలు కలిపింది. ధ్వనిత్ రాగానే ఇద్దరు కలిసి కత్తులతో పొడిచి పొడిచి చంపారు. అయితే బాడీస్ ఇంట్లోనే ఉంటే దొరికిపోతాం కాబట్టి ముక్కలు ముక్కలుగా చేద్దామనుకున్నారు. అలాగే చేశారు. కొన్ని ముక్కలను ఫ్రిడ్జ్లో పెట్టారు. 3 రోజుల వరకు ధ్వనిత్ ఇంట్లోనే ఉన్నాడు. ఇద్దరూ కలిసి చాలా ప్లాన్డ్ గా ఇద్దరి శరీరాలను ముక్కలు చేశారు. ఎక్కువ రోజులు ఉంచితే స్మెల్ వచ్చేస్తుందని గార్బేజ్ బ్యాగుల్లో ప్యాక్ చేశారు. అస్సాంలో పడేస్తే కనిపెడతారని మేఘాలయకు వెళ్లారు. తన భర్త కారులోనే భర్త అలాగే అత్తయ్య మొక్కలను తీసుకుని వెళ్లి మేఘాలయలోని అటవీ ప్రాంతాల్లో విసిరేశారు. ఆ అడవిలో క్రూర మృగాలుంటాయని బాడీ పార్ట్స్ తినేస్తాయనుకున్నారు. కాబట్టి ఇక పోలీసులకు దొరకమనుకున్నారు. ఇక ప్లాస్టిక్ కవర్స్ ను కూడా అక్కడే కాల్ చేశారు. తిరిగి వచ్చిన తర్వాత అదే ఇంట్లో మళ్ళీ ఎంజాయ్ చేశారు. అయితే ఇక్కడ మరో విషయం ఏమిటంటే ఈ ధ్వనితిని కూడా లోపలే కొన్ని రోజుల పాటు దాచిపెడుతూ ఉండేది. బంధువులు ఎవరైనా వచ్చినా కూడా లోపలే ఉండేవాడు. బయటికి వెళ్లాలనుకున్నప్పుడు సీక్రెట్ గా రాత్రిపూట వెళ్లిపోయేవాడు. అయితే సరిగ్గా వారం రోజుల తర్వాత తన భర్త ఫోన్కి అలాగే అత్తయ్య ఫోన్కి కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఖచ్చితంగా ఇది పోలీస్ కేసు అవుతుందనుకున్నారు. అందుకే ముందుగానే తన భర్త అత్తయ్య కనిపించడం లేదని తెలివిగా కేసు పెట్టడానికి వచ్చింది.
ఆ తర్వాత తన మీదకి అనుమానం రావడంతో డైరెక్ట్గా కమిషనర్ని కలిసింది. అలా చేస్తే తన మీదకి ఏ డౌటు రాదనుకుంది. కానీ పోలీసులు కసిగా ఈ కేసుని రీఇన్వెస్టిగేట్ చేశారు. వారం రోజుల్లోనే వందనను పట్టుకుని జైల్లో వేశారు. ఇప్పుడు జైల్లో వందన అలాగే ఆమె ప్రియుడు చెప్పకూడదు తింటున్నారు. అయితే పోలీసులకు ఇక్కడ ఆధారాలు దొరకలేదు. పారేసిన బాడీ పార్ట్స్ కోసం వెతకడం మొదలు పెట్టారు. చిరపుంజిలో అక్కడక్కడ కొన్ని భాగాలు దొరికాయి. వాటిని ఎవిడెన్స్ గా కోర్టులో ప్రవేశపెట్టారు పోలీసులు. కేవలం ఒక్క రోజులోనే క్రిమినల్ గా మారిపోయింది వందన. భర్త ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అత్తయ్య కూడా ఎంతో మంచిది. కానీ తన గురించి ఎక్కడ నిజం తెలిసిపోతుందోనని ఆస్తి తనకెవరోనని హత్య చేసేసింది. అది కూడా రాత్రికి రాత్రే. మరి ఇలాంటి కోడల్ని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.